హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ముందుకు రావటం కారణం ఏంటంటే గుడ్లవల్లేరు ఇంజనీర్ కాలేజీలో జరిగిన సంఘటన గురించి మాట్లాడదామని వచ్చాను. ఆ నీచమైన పని చేసిన ఆ వ్యక్తి గురించి మాట్లాడదామని. ఆ వ్యక్తి ysrcp కార్యకర్తని, పార్టీకి చాలా వీడియోస్ చేశాడని కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతున్నారు ఈ టిడిపి జనసేన కూటమి ప్రభుత్వం నాయకులు కానీ కార్యకర్తలు కానీ. ఒకటే మాట చెప్తున్నాను, ఇలా స్ప్రెడ్ చేసే ప్రతి ఒక్కరు ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోండి. ఒక్కసారి అతని ఐడి ఓపెన్ చేసి ఆ ఐడిలో ఉన్న ఫోటో చూసుకోండి. తర్వాత అతని ఊరు ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం పుల్లల చెరువు. అతను వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏ పార్టీకి పార్టీ తరఫున ఉన్నారో కనుక్కొని వీడియోలు చేయండి. మా గురించి కానీ, అంటే ysrcp కార్యకర్తల గురించి కానీ, ysrcp పార్టీ గురించి కానీ మాట్లాడేటప్పుడు కొంచెం నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడటం నేర్చుకోండి. మేము నోరు జారి మాట్లాడితే మీరు తలెక్కడ పెట్టుకోవాలో తెలియదు మీకు.